2019 శ్రీ బుద్ధారెడ్డి గారు, బుద్ధారెడ్డి గారు అంటే మా కూటమి వైపు నుంచి నాయకుడు అండి ఆయన. మా కూటమి నాయకుడు సార్, నేను అది చెప్తున్నాను. కూటమికి సంబంధించిన నాయకుడు మన మా నాయకుడు మీనాక్షినాయుడు గారి భుజం, కుడి భుజాలే ఉంటాయి ఇక్కడ అంతా కాంట్రాక్టర్లు, అది విచిత్రం. కుడి భుజం ఆయన. ఆయన ఒక మార్కెట్ కిస్తు బాకీ సుమారుగా 26,10,000 రూపాయలు సార్. సార్ ఇది ఎప్పుడు సార్? 2019 సార్. ఇప్పుడు ఎంత సార్? 2024 సార్. 5 ఏళ్ళు బుద్ధారెడ్డి గారిని మీ కౌన్సిలర్లందరూ రోజు చూస్తారా చూడరా? ఊర్లో ఎక్కడ పోయినా కనబడతాడు ఆయన. ప్రముఖుడు చలామణి అవుతున్నాడు ఆయన. నిన్ననే గొడవలో మా మున్సిపాలిటీకి ఇప్పుడు మళ్ళీ ఒక కారు కూడా పెట్టినాడు.
సార్.
వైస్ చైర్మన్ గారు నన్ను మాట్లాడనీయకుండా మీద పడతా ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఎంతసేపు నన్ను వాదించాలనే ప్రయత్నం చేసి నా మాట బయటికి రాకుండా క్రాస్ టాక్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
సార్, దయచేసి ఎమ్మెల్యే గారిని ఇంటరప్ట్ చేస్తున్నాను ఏమనుకోవద్దండి. మా వైస్ చైర్మన్ గారు చెప్తా ఉండేది ఏంటంటే సార్, కమర్షియల్ కాంప్లెక్స్ సబ్జెక్టు అయిపోయిన తర్వాత అన్న క్యాంటీన్తో ఇంకో సబ్జెక్ట్ వెళ్దామని సార్, అంతే. దీన్ని ఎక్కడ కూడా ఎవరు తప్పుగా తీసుకోకూడదు సార్. మీరు చెప్పండి సార్, మీ భావం ఏం వ్యక్తం చేయాలనుకున్నారో, మీరు ఏమనుకుంటున్నారో అది క్లుప్తంగా చెప్పండి. దాని తర్వాత వైస్ చైర్మన్ అన్నట్టు మాట్లాడదాం.
సరే, దీన్ని సరే ఇప్పుడు సరే నేను కూర్చోమంటే కూర్చుంటా, నాకేం అభ్యంతరం లేదు.
కంటిన్యూ చేయండి, పర్లేదు.
ఎందుకంటే అందరూ నా మాటలకు అడ్డుపడితే నేను క్రాస్ టాక్ చేయలేను, భావ్యం కూడా కాదు.
సార్ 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 ఎమ్మెల్యే గారు, సార్ అమ్మ ఒక్క నిమిషం అమ్మా. సార్ ఇక్కడ దాకా ఇది సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి సార్ దీని గురించి ఒక చిన్నది చెప్తా ఉన్నాను సార్. మేము కాంట్రాక్టర్ తరపున నుంచి మా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మాట్లాడటం లేదు సార్. మేము జనాల తరపున మాట్లాడుతున్నాం సార్. గుడ్ will డబ్బులు కట్టిన జనాల తరపున మాట్లాడుతున్నాం సార్. మీరేమంటున్నారు? కాంట్రాక్టర్ క్వాలిటీ లేదు, అది లేదు, ఆలోచన చేస్తున్నాం. ఎన్ని రోజులు ఆలోచన చేస్తాం సార్? ఎలక్షన్ కోడ్ వచ్చిందని పనులు నిలబడిన రోజు నుంచి ఈ రోజు వరకు పని జరగలేదు. దీని మీద ఎమర్జెన్సీ క్వాలిటీ చెక్ చేపిస్తే చేపియండి సార్, త్వరగా. డబ్బులు ఇవ్వాల్సి వస్తే తొందరగా ఇచ్చేసేయండి సార్. పనులు తొందరగా జరగాలనేది మా ఇంటెన్షన్ సార్. కాంట్రాక్టర్ డబ్బులు వస్తే మాకేం వచ్చేది ఉంది సార్? మేము మాట్లాడుతూ ఉండేది ఈ రోజు ఇక్కడ ఇంత డిస్కషన్ జరుగుతూ ఉండేది ప్రజల పక్షాన సార్, కాంట్రాక్టర్ పక్షాన కాదు సార్. ఆయన ఎమ్మెల్యే కుడి భుజమా? ఆ రోజు ఎమ్మెల్యే ఉండే కుడి భుజాలు ఈ రోజు మీ కుడి భుజాలైనా సార్. ఆ రోజు ఎమ్మెల్యే గారి కుడి భుజాలు ఈ రోజు మీ కుడి భుజాలైనా. కుడి భుజాలు ఎప్పుడు ఉండవు సార్, వీగిపోతా ఉంటాయి సార్, వీగిపోతా ఉంటాయి సార్ భుజాలు. కాబట్టి సార్ మేము మాట్లాడుతుండే సార్ ఈ ఇష్యూ గురించి సార్, మా అభ్యర్థన సార్, ఏ డెసిషన్ తీసుకున్నా ఫాస్ట్ తీసుకోండి సార్. కాంట్రాక్టర్కి డబ్బులు చెల్లించకుంటే త్వరగా చెల్లించండి, లేదు క్వాలిటీ కంట్రోల్ చెకప్ చేపిస్తారా త్వరగా చేపించండి. మాట్లాడండి సార్.
Thank you. ఇప్పుడు స్పష్టంగా ఈ కాంట్రాక్టరు పనులు ఆపేసి 6 నెలలు దాటింది. కౌన్సిలర్లకందరికీ నేను స్పష్టంగా చెప్తాను, 6 నెలలు దాటిన తర్వాత కూడా అతను పని మొదలు పెట్టట్లేదు. పలుసార్లు ఇంతకుముందు కమిషనర్ మాట్లాడినాడు. నేను చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసిన ఆయన పిలిపించి మాట్లాడమని, నేను మాట్లాడినాను ఆయన్ని. ఇన్ని మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఉద్దేశం పని మొదలు పెట్టాలని కాదు, ఆయన ఏదో విధంగా ఉన్న డబ్బులు తీసుకొని పారిపోవాలనే ఆలోచనలో ఉన్నాడు. స్పష్టంగా చెప్తున్నాను మీకు, దీన్ని మీరు అనుమతిస్తారా?
సార్, ఆయన పారిపోతాడు అనేది ఆయన వెల్ ఎస్టాబ్లిష్డ్ కాంట్రాక్టరే సార్. మీరు ఇచ్చే 4 కోట్లు తీసుకొని రాత్రికి రాత్రి ఊరు ఉడాయించే మనిషి ఏం కాదు ఆయన. దానికి ఏదైనా ఉంటే ఆయన అగ్రిమెంట్ల మీద సైన్లు చేస్తుంటాడు, దానికి ఒక ఫార్మాట్ ఉంటుంది. ఆయన తర్వాత పని చేయకపోతే మీరు ఆయన మీద ఏం చేయాలనేది మీకు ఒకటి ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం పోతారు. కానీ ఈజీగా చెప్పకూడదు సార్ ఇట్లా కాంట్రాక్టర్ డబ్బులు తీసుకుంటాడు, డ్రా చేసుకొని పారిపోతాడు, మీరు భరోసా ఇస్తారా అని అంటే ఎట్లా ఉంటుంది సార్ ఇది? మాట్లాడు.
సార్.
అధ్యక్ష, ఇంకోటి ఇంకో నిమిషం, ఉండు, ఉండు, ఒక నిమిషం అధ్యక్ష. మన కాంట్రాక్ట్లో పని ఎంత చేస్తే అంత బిల్లు వాళ్ళకి ఇచ్చేది మనం. వాళ్ళు ఎక్స్ట్రా బిల్లు ఇచ్చి మన ఎమ్మెల్యే సార్ గారు అంటారు పారిపోతారని. ఎవరు కాంట్రాక్ట్ కానీ ముందు మన ఏ కాంట్రాక్ట్ పని చేసినా, ఎవరు చిన్న పని చేసినా పెద్ద పని చేసినా, ఎంత పని చేస్తే అంత మాత్రమే వాళ్ళ బిల్లు మనం ఎంపిక చేసి బిల్లు డ్రా చేసేది. ఎమ్మెల్యే గారు ఏం సార్ ఏం చెప్తున్నారంటే నన్ను అదే అనే సార్కి దయచేసి చెప్తాను సార్, సబ్జెక్ట్ సబ్జెక్ట్ లాగే మాట్లాడండి. అన్ని సంతకాలు చేసుకునే పని స్టార్ట్ చేస్తారు. ఈ రోజు మన ముందే ఇక్కడ మీడియా ముందే అడగండి, ఆయన పని చేసినంత బిల్లు అడుగుతున్నాడా, దాన్ని వేసిన బిల్లు అడుగుతున్నాడని చెప్పండి సార్, మేము తనకి మాట్లాడతాం సార్. అది కానీ పని డెవలప్మెంట్ విషయంలోన ప్రజలు వాళ్ళు కట్టిన సొమ్ము వాళ్ళ డబ్బులు మున్సిపాలిటీ ఇన్కమ్ విషయంలోన పూర్తిగా అడ్డపడడం మీరు కాదా? దాన్ని ఒప్పుకోనండి సార్, మీరు ఒప్పుకోనండి. ఎందుకంటే క్వాలిటీ కంట్రోల్ లేనప్పుడు దానికి సంబంధించిన ఇంజనీర్ సెక్షన్ మీరు ఎమ్మెల్యే గారు పెద్దవాళ్ళు పిలిపించుకుని ఆ క్వాలిటీ ఇలా ఉందని ఒకసారి అధికారులతో చర్చించుకుని మీరు దాని మీద ఏం యాక్షన్ తీసుకుని తీసుకోండి. కానీ కాంట్రాక్ట్ పూర్తిగా పారిపోవడం ఆయన నాలో కదా సార్. ఒకసారి మీరు దీని మీద కూడా ఒక మనిషికి ఒక మనిషి నిందేసే అబద్ధం కూడా నిజం అబద్ధం చేసే దానికి కూడా చేస్తారు సార్. అబద్ధాన్ని అబద్ధాన్ని అనేది కూడా చెప్పు. మీరు నిజాన్ని కూడా అబద్ధం చేయాలంటే మా ఎమ్మెల్యే గారు బాగా ఉన్నాను సార్. దయచేసి సార్, మరి దయచేసి
మాట్లాడా సార్. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటే కొంత సివిల్ వర్క్ జరుగుతూ ఉంటుంది, కొంత కార్పెంటరీ వర్క్ జరుగుతుంది. ప్రతి శనివారం వచ్చి ఉదాహరణ కాంట్రాక్టర్ వచ్చి ఈ రోజు పొద్దున్నుంచి సాయంకాలం దాకా ఈ పని చేశానండి, మొత్తం డబ్బులు ఇచ్చేసేయండి అంటే మీరు ఇస్తున్నామా మనము?
ఎంతో కొంత పట్టుకొని, లేదా ఇల్లు కట్టుకుంటున్నప్పుడు 1,00,000 రూపాయల పని జరిగితే 25,000 25,000 25,000 పెట్టుకొని కొంత డబ్బులు మన దగ్గర పెట్టుకొని ఇస్తామా, లేదా మొత్తం డబ్బులు ఇస్తే ఏమవుతుంది? ఎందుకు మొత్తం డబ్బులు ఇవ్వము? ఎందుకంటే మొత్తం 1,00,000 రూపాయల పని చేసిన వాడు 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే వాడి పారిపోతే వాడు వెనకాల తిరగడం మన వల్ల ఏ పని కాదు. నా వాదన ఏమిటంటే మున్సిపల్ కాంప్లెక్స్ మొదలు పెట్టిన తర్వాత అతను కొంత డబ్బులు ఖర్చు పెట్టింటాడు. నెంబర్ 1, వచ్చిన కంప్లైంట్ నాణ్యతను పరిశీలించాలి, అందరూ పోయి పరిశీలించాల్సిందే, ఇంజనీర్లు కూడా ప్రత్యేకంగా పరిశీలించాలి, అవసరమైతే విజిలెన్స్ వాళ్ళని తీసుకొచ్చి కూడా దాని నాణ్యత పరిశీలించాలి. నెంబర్ 2, అతను ఎంత ఖర్చు పెట్టినాడో అనేది పర్ఫెక్ట్ అంచనా వేయాలి. అంచనా వేసిన తర్వాత దాంట్లో కొంత సొమ్ము మాత్రమే చెల్లించాలి. కొంత అట్టి పెట్టుకుంటే అతనికి భయం ఉంటది. నువ్వు పని చేసిన దాంట్లో కొంత కొంత ఇస్తా పోతాము అంటే అతను పని చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మొత్తం డబ్బులు ఇచ్చి ఆయన పోతే, నేను ఒక ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ చెప్తా ఉన్నాను సార్, మీరు ఒక విచిత్రం వినాలి. నేను ఒక ఎజెండా చదువుతాను సార్, ఇది దీనికి కనెక్టెడ్ గా ఎందుకు పారిపోతే ఎలా ఉంటది అని ఎజెండా సార్. 31/8/24 సార్, మన కౌన్సిల్ ఎజెండా సార్ ఇది. ఈ కౌన్సిల్ ఎజెండా 17వ అంశం సార్. దాంట్లో ఏంటంటే సివిల్ జడ్జికి సంబంధించిన ఫీజులు పే చేసే అంశం సార్. దాంట్లో ఒక అంశం ఒకటి, నెంబర్ 1, 2019 శ్రీ బుద్ధారెడ్డి గారు. బుద్ధారెడ్డి గారు అంటే మా కూటమి వైపు నుంచి నాయకుడు అండి, ఆయన మా కూటమి నాయకుడు సార్, నేను చెప్తున్నాను. కూటమికి సంబంధించిన నాయకుడు మన మా నాయకుడు మీనాక్షినాయుడు గారి భుజం, కుడి భుజాలే ఉంటాయి ఇక్కడంతా కాంట్రాక్టర్లు, అది విచిత్రం. కుడి భుజం ఆయన. ఆయన ఒక మార్కెట్ కిస్తు బాకీ సుమారుగా 26,10,000 రూపాయలు సార్. సార్ ఇది ఎప్పుడు సార్? 2019 సార్. ఇప్పుడు ఎంత సార్? 2024 సార్. 5 ఏళ్ళు బుద్ధారెడ్డి గారిని మీ కౌన్సిలర్లందరూ రోజు చూస్తారా చూడరా? ఊర్లో ఎక్కడ పోయినా కనబడతాడు ఆయన. ప్రముఖుడు చలామణి అవుతున్నాడు ఆయన. నిన్ననే గొడవలో మా మున్సిపాలిటీకి ఇప్పుడు మళ్ళీ ఒక కారు కూడా పెట్టినాడు కమిషనర్ గారికి. ఆయన్ని ఇప్పటిదాకా ఆ 26 లక్షల రూపాయలు వసూలు చేయలేకపోయినారు. ఏడే తిరుగుతా ఉంటాడు, ప్రముఖ నాయకుడిగా చలా అవుతున్న మనిషి. అయినా మీరందరూ ఊరుకుంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ రోజు దాన్ని ప్రశ్నించలే కౌన్సిల్లో. నెంబర్ 2, శ్రీనివాస చౌదరి గారు, ఆయన కూడా మా నాయకుడే సార్, మా మీనాక్షినాయుడు గారి ఎడం భుజం.
సార్. ఆయన కూడా 13,28,000 రూపాయలు 2020లో ఆయన కట్టలేదు సార్. ఆయన కూడా నిన్న గొడవ జరిగినప్పుడు కూడా మా లీడర్ బుద్ధారెడ్డి గారు, మా లీడరు శ్రీనివాస్ చౌదరి గారు ఇద్దరు కూడా ఇక్కడ ధర్నా చేశారు సార్. వాళ్ళ హక్కుల గురించి మాట్లాడినారు సార్, వాళ్ళు బల్లలు కొట్టినారు సార్. పెద్ద ఎత్తున ప్రచారం సార్. 2-3 రోజుల నుంచి వాళ్ళు ఇక్కడే తిరుగుతా ఉన్నారు సార్. మీకు అందరికి కనపడతారు సార్, మీకు అందరికీ స్నేహితులు సార్, ఎక్కడ పోయినా ఉంటారు. ఆయన్ని కూడా మీరు డబ్బులు వసూలు చేయలేకపోయినారు. రేపు ఇదే కాంట్రాక్టర్, మున్సిపాలిటీ కాంప్లెక్స్ సంబంధించిన కాంట్రాక్టర్ మొత్తం డబ్బుల్ని ఎగ్గొట్టి పోతాడు. మీరేం చేస్తారు సార్? ఒక్కనే పూర్తవలేదండి, ఒకే నిమిషం సాయమే, ఒక్క నిమిషం. ఆయన కూడా ఎగ్గొట్టిపోతే మీరు ఏమి చేయగలుగుతారు, మనమేం చేయగలుగుతారు? అప్పటికి కమిషనర్ గారు ఉంటారా లేదా, అప్పటికి చైర్మన్ ఉంటారా లేదా, అప్పుడు ఎమ్మెల్సీ గారు ఉంటారా లేదా, అప్పుడు మీరు కౌన్సిలర్లుగా ఉంటారా లేదా? 17 నెలల తర్వాత బాధపడేది ఆదోని కాదా? బాధపడేది ఆదోని మున్సిపాలిటీ కాదా? బాధపడేది 33 మంది 4 కోట్ల రూపాయలు కట్టినటువంటి వ్యాపారస్తులు కాదా? మనమందరూ పోతాం సార్, బానే ఉంది. మనమందరూ నేను 5 ఏళ్ళు, మీరు 17 నెలలు, ఆయన కొంతకాలం, ఈమె కొంతకాలం, కమిషనర్ ఎన్ని రోజులు ఆయన ఉద్యోగంలో ఉంటే అన్ని రోజులు ఇక్కడ. తర్వాత ఎవరు సమాధానం చెప్తారు? ఈ రోజు నేను చెప్పిన 2 విషయాలకే 5 ఏళ్లుగా సమాధానం లేదు సార్. వైస్ చైర్మన్ గారు 5 ఏళ్లుగా దీన్ని రాబట్టలేకపోతా ఉన్నారు. అట్లాంటిది ఈ కాంట్రాక్టర్ పారిపోతే అర్థమైన ఏం చేయగలుగుతారు? కాబట్టి తప్పనిసరిగా నా వాదన, నేను ప్రజలను అడుగుతా ఉన్నా, మీ ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ప్రజల్ని కూడా అడుగుతా ఉన్నా, దయచేసి కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించే సందర్భంలో పర్ఫెక్ట్ గా నాణ్యత చూడాల్సిందే, పర్ఫెక్ట్ గా వాళ్ళు పని పూర్తి చేయాల్సిందే. పూర్తి చేసిన తర్వాత కూడా చేసిన పని సక్రమంగా జరిగిందా లేదా అని చూడాల్సిందే, తర్వాతనే బిల్లు చెల్లించాల్సిందే, బిల్లులు కూడా విడతల వారీగా చెల్లించాల్సిందే, కొంత డబ్బు మెయింటెనెన్స్ కోసం మన దగ్గర పెట్టుకోవాల్సిందే. అప్పుడే ఆదోనికి మంచిది, మనందరికీ మంచిది అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను సార్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.